Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ysrcp కీలక నాయకుల చూపు janasena వైపు పడ్డది, అంటే pawan kalyan వైపు పడ్డది. ఎవరా నేతలు ఏంటి అనేది మనం అయితే ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా చూసుకుందాం. మెయిన్గా చాలామంది నేతలు అయితే ఉన్నారు, ఒకరు ఇద్దరు అని పేరు అయితే లేదు. మెయిన్గా మూడు జిల్లాలు అంటే గుంటూరు జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, ఈ మూడు జిల్లాలకి సంబంధించిన ysrcp కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పార్టీ మారే ఆలోచనలు అయితే ఉన్నారు. ఈ పార్టీ మారే ఆలోచన అసలు ఎందుకు వచ్చింది అని అంటే, మెయిన్గా గత 5 ఏళ్ళు వాళ్ళు ఏదైతే వ్యవహరించిన తీరుందో, వాళ్ళు ఏదైతే పరిపాలన చేశారో దానివల్ల ప్రజలు వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అంటే 11 స్థానాలకి పరిమితం చేశారు. ఎందుకు అని అంటే ఘోరమైన పరిపాలన చేశారు. ఇక్కడ వరకు వాస్తవం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే ఘోర ఓటమి పక్కన పెడితే, ఘోర ఓటమి తర్వాత చాలామంది నేతలు అయితే పార్టీలు మారుతున్నారు. కొంతమంది ఏ పార్టీ మారడానికి అవకాశం లేనప్పుడు రాజకీయ సన్యాసం తీసుకునే ఆలోచనలు అయితే పడుతున్నారు. ysrcp నుంచి ఎంతోమంది కీలక నేతలు అయితే పార్టీకి రాజీనామా చేసేసి పక్కకు తప్పుకుంటున్నారు. ఎందుకు అని అంటే ఈ పార్టీలో రాబోయే రోజుల్లో పార్టీకి భవిష్యత్తు అనేది లేదు, రాజకీయ భవిష్యత్తు అనేదే లేదు, ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనే నమ్మకం అయితే అస్సలే లేదు. అందుకు వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు కావాలన్నా కానీ, వీళ్ళకి పదవులు కావాలన్నా కానీ, లేదనంటే అధికారంలో ఉండి ఏదైనా పదవి తీసుకోవడానికే కానీ, లేదనంటే ఏదైనా పనులు చేయించుకోవాలన్నా కానీ, లేదనంటే ఆర్థికంగా ఎదగడానికే కానీ, ఏ విధంగా చూసుకున్నా కానీ ఖచ్చితంగా వీళ్ళకైతే ఒక రాజకీయ పార్టీ అనేది అవసరం. ఆ రాజకీయ పార్టీ అనేది రాబోయే రోజుల్లో భవిష్యత్తు అనేది చాలా బలంగా ఉండే పార్టీ కావాల్సిన అవసరం అయితే చాలా ముఖ్యంగా ఉంది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి రాజకీయ భవిష్యత్తు అనేది రాబోయే రోజుల్లో లేదు అని చెప్పి మనం చాలా బల్ల గుద్దినట్టు చెప్పవచ్చు. ఎందుకంటే పార్టీలో ఎంతోమంది నేతలు రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. మెయిన్గా పార్టీకి కుడిభుజమైన ysrcp నేత రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కూడా రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఇంకా మిగిలింది కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రధాన అనుచరుల కింద రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఉన్నారు. మిగిలిన వారందరూ కూడా గప్చుప్ అయిపోయారు, చాలామంది రాజీనామా చేసేసారు. గప్చుప్ అయిపోయిన వాళ్ళు ఎవరు అని అంటే మెయిన్గా చూసుకుంటే ఆర్కే రోజా కానీ, లేదంటే అంబటి రాంబాబు కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, కొడాలి నాని కానీ, పేరు నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, వీళ్ళందరూ కూడా గతంలో మంత్రి పదవి ఉందని చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరించారు. ఇప్పుడు కనుమరుగైపోయారు.
ఇప్పుడు తాజాగా చూసుకుంటే మిగిలిన ఎవరైతే నేతలు ఉన్నారో, అంటే గతంలో పదవి ఉండి కూడా తమ స్థాయి ఏంటో వాళ్ళు తెలుసుకొని, ఎంతవరకు మాట్లాడాలి ఏంటనేది తెలుసుకొని, అలా జాగ్రత్తగా తమ పదవి ఉపయోగించుకొని వైఎస్ఆర్సీపీలో ఉన్న నేతలు కానీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కీలకమైన డెసిషన్ అయితే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఎందుకు అని అంటే వైఎస్ఆర్సీపీకి భవిష్యత్తు లేదు, జగన్మోహన్ రెడ్డి గారికే భవిష్యత్తు లేదు, ఇంకా పార్టీకి ఏముంటుంది, పార్టీలో ఉన్న నాయకులకి ఏముంటుంది అని చెప్పి వాళ్ళకు ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఇప్పుడు ఆ క్లారిటీ నేపథ్యంలో ప్రత్యేకించి కూడా గుంటూరు కానీ, ప్రకాశం కానీ, నెల్లూరు ఈ మూడు జిల్లాల్లో ప్రత్యేకించి కూడా చాలామంది కీలక నేతలు, అందులో కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు ఉన్నారు, వైఎస్ఆర్సీపీలో కీలక పదవులు చేసిన నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా జనసేనలో జాయిన్ అవడానికి అయితే ఇంట్రెస్ట్ చూపెడతారు. వాళ్ళందరినీ కూడా మెయిన్గా చక్కదిద్దడానికే కానీ వాళ్ళందరినీ కూడా జనసేన పార్టీలోకి సుముఖంగా తీసుకోవడానికి, ఎదరికి రప్పించడానికి వాళ్ళందరికీ కూడా మధ్యలో వారధి కింద balineni srinivasa reddy అయితే చాలా కీలకంగా పనిచేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. balineni srinivasa reddy గతంలో మంత్రి కింద చేశారు, వైఎస్ఆర్సీపీలో చాలా కీలక నేత, పైగా జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర అనుచరుడు, మెయిన్గా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత. అలాంటి నేతే ఎన్నికలు అయిపోయిన 4 నెలలకి 3 నెలలకైతే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి జనసేనలో జాయిన్ అయిపోయారు. అయితే జనసేనలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఆయన ప్రకాశం జిల్లాని పరుగులు పెట్టేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆయన సారథ్యంలో, అంటే balineni srinivasa reddy సారథ్యంలో, pawan kalyan గారి సమక్షంలో కీలక నేతలు, వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలక నేతలు అందరూ కూడా జనసేనలో జాయిన్ అవబోతున్నట్లు చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది మనం చెప్పలేం, కానీ అంటే 100కి 99% జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఆల్రెడీ బాలినేని శ్రీనివాసరెడ్డితో చాలామంది కూడా చర్చలు, సంప్రదింపులు జరపడం, పార్టీలో ఎలా జాయిన్ అవ్వాలి, ఎప్పుడు జాయిన్ అవ్వాలి, pawan kalyan గారి నిర్ణయాలేంటి అనే దాని మీద మెయిన్గా పదవుల గురించే కానీ ఇవన్నిటి గురించి కూడా డిస్కషన్స్ అయితే జరుగుతున్నట్లు తెలుస్తుంది. అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా జనసేన పార్టీలో జాయిన్ అవబోతున్నట్లు కొన్ని సంకేతాలు అయితే తెలుస్తున్నాయి. అయితే balineni srinivasa reddy ప్రకాశం జిల్లా అధ్యక్షుడి కింద, జిల్లా అధ్యక్షుడి కింద ఆయనే ఉన్నారు. మెయిన్గా జనసేన పార్టీలో జాయిన్ అయిపోయారు. అప్పటి నుంచి కూడా pawan kalyan గారి సమక్షంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలి, మిగిలిన వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ ఎవరినైనా కానీ పార్టీలోకి తీసుకోవడానికి నా బలం ఏంటో చూపించడానికి అనేటట్టు ఒక భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయడానికి రెడీగా ఉన్నారు. అది ఎప్పటి నుంచో కూడా కొంత అలా డిలే అవుతూనే వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా అది జరిగే అవకాశాలు అయితే కలుగుతుంది. ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలోని ప్రత్యేకించి కూడా ఒంగోలు నియోజకవర్గంలో balineni srinivasa reddy తన పట్టు ఏంటో కానీ తన బలం ఏంటో చూపించుకునే విధంగా pawan kalyan సమక్షంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తూ వైఎస్ఆర్సీపీలో ఈ మూడు జిల్లాల్లో అంటే గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఉన్న కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా janasena పార్టీలోకి తీసుకునేటట్లు మనకు సమాచారం అయితే తెలుస్తుంది. వాళ్ళు కూడా మెయిన్గా పార్టీ మారడానికి ఆలోచనలు అయితే ఉన్నారు. మరి ఏం జరుగుద్ది? ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఒకవేళ పార్టీ మారారు అంటే మాత్రం పార్టీ ఇంకా భూస్థాపితం అయిపోయినట్టే. ysrcp పార్టీ అనేది భూస్థాపితం అయిపోయినట్టే. ఎందుకు అనంటే ఇప్పటికే కూడా చాలా పట్టుకోల్పోయింది. దాదాపుగా 60-70% వరకు కూడా నేతలందరూ రాజీనామాలు చేసి పక్కకి వెళ్ళిపోయారు. కొంతమంది సైలెంట్ అయిపోయారు. ఇంకా రాజకీయాలకు మనకి దూరం ఉండడమే బెటర్ అని చెప్పి సైలెంట్ అయిపోయారు. పైగా గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ysrcp హవా అనేది గతంలో వన్ సైడ్గా ఉంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా వన్ సైడ్గా గెలిచింది. మరి ఇప్పుడు చూసుకుంటే అదే నేతలు ఇప్పుడు జనసేనలోకి వచ్చినట్లయితే ysrcp పట్టు కోల్పోయిందని చెప్పి మనం 100కు 100% బల్ల గుద్దినట్టు చెప్పవచ్చు. మరి ఏం జరుగుద్ది, janasena ఎంతవరకు కూడా వీళ్ళందరికీ ఎంట్రీ ఇస్తుంది అనేది మనం అయితే చూడాలి. ఖచ్చితంగా పార్టీ మారినట్లయితే మాత్రం పెట్టేబేడా చదువుకొని ysrcp పార్టీ అంతా కూడా తీసేయవలసిన పరిస్థితి అయితే వస్తుందని చాలా బలంగా చెప్పవచ్చు. మరి ఎటువంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మనం అయితే చూడాలి.